హలో వ్యూవర్స్, నమస్కారం. Once again welcome back to our YouTube channel అండి. సో ఇప్పుడు మనకు రాబోయే సీజన్ ఏదైతే ఉంది కదా, సో కంప్లీట్ గా ఫెస్టివల్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సో ఫెస్టివల్ సీజన్ అకార్డింగ్ మీరు ఏమైనా కలెక్షన్స్ చూస్తున్నారా? సో మీ అందరికి ఒక సరిపోయే అవుట్ఫిట్స్ అయితే నేను తీసుకొచ్చేసానండి. సో కంప్లీట్ గా ఇవి వచ్చేసి ప్యూర్ సిల్క్ కాన్సెప్ట్స్ లో మీకు ఈ ఆర్టికల్స్ నేనైతే చూపెట్టబోతున్నాను. అగైన్ ఫస్ట్ ఇక్కడ ఉన్న కౌంటర్ మీద ఉన్న ఆర్టికల్స్ చూసుకోండి. సో ఇవన్నీ వచ్చేసి సెట్ ఆఫ్ ఫైవ్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఇంకో క్యాటలాగ్ వచ్చేసి మనకి సెట్ ఆఫ్ సిక్స్ ఉంది. So two different catalogues. Again again prices వచ్చి మనకు close to eight double nine rupees నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ లోపల అయితే మీకు ఈ సెగ్మెంట్ అన్ని అవైలబుల్ అయిపోతాయి. ఇదే కాకుండా ఇంకా ప్రీమియం సెగ్మెంట్ ఆర్టికల్స్ చూస్తున్నారా? సో ఆర్టికల్స్ కూడా మేమైతే అప్డేట్ చేసేసాము. ఫస్ట్ ఆర్టికల్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే, సో ఇప్పట్లో మన సౌత్ లో ఏదైతే చాలా అంటే చాలా ట్రెండింగ్ లో నడుస్తుంది కదా, సో ఆ ఆర్టికల్స్ అయితే నేను మీకు చూపిస్తున్నాను ఈ వీడియోలో. అగైన్ బాడీ పైన మీరు చూసుకున్నట్టయితే కంప్లీట్ గా షైనింగ్. అగైన్ బార్డర్స్ మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడు సౌత్ లో ఏదైతే నడుస్తున్నాయో చాలా పెద్ద బార్డర్ కాన్సెప్ట్స్. సో ఆ కాన్సెప్ట్స్ లో అయితే మేము బార్డర్స్ కూడా లాంచ్ చేసేసాము. అగైన్ అదే కాకుండా కలర్ చార్ట్ చూసుకున్నట్టయితే కంప్లీట్ గా మన దగ్గర ఏదైతే మన దగ్గర ఉన్న వెదర్ కి లేకపోతే మన దగ్గర ఉన్న ఎన్విరాన్మెంట్ కి ఏదైతే కలర్ సెట్ అవుతుంది కదా, సో ఆ కలర్స్ లో అయితే మేమైతే ఆర్టికల్స్ అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసేసాము. సో చూస్తున్నారుగా బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ అండి. అగైన్ ఇవైతే అగైన్ నెక్స్ట్ క్యాట్లాగ్ ఏదైతే ఉంది కదా, సో నెక్స్ట్ క్యాట్లాగ్ వచ్చేసి మనకి సెట్ ఆఫ్ ఫైవ్ ఉన్నాయి. సో ఇవన్నీ వచ్చేసి మనకు కంప్లీట్ గా లైట్, డార్క్, పేస్టిల్, సో అన్ని కాన్సెప్ట్స్ లో మిక్స్ అయితే మీకు మిక్స్ డిజైన్స్ లో ఆర్టికల్స్ అన్ని అవైలబుల్ అయిపోతున్నాయి. సో సెట్ ఆఫ్ సిక్స్ ఉంటుంది. సో ఎగ్జాక్ట్ మీకు ప్రైస్ కావాలి లేకపోతే ఇంటి దగ్గరికి వెళ్ళి కూర్చొని ఒక ఆర్డర్ ప్లేస్ చేద్దాం అనుకుంటే so minimum twenty five thousand మీరైతే మా దగ్గర నుంచి పర్చేస్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. అగైన్ నెక్స్ట్ కన్సర్న్ వచ్చేసి మన కస్టమర్స్ అందరికీ సైజెస్ గురించి. సో సైజ్ కూడా నేను ఈ వీడియోలో మీ అందరికీ అయితే చూపెట్టబోతున్నాను. ఎందుకంటే కస్టమర్ పర్చేస్ చేసే ముందు ఒక మంచి క్లారిటీ అయితే ఉండాలి మాకు ఇంకా కస్టమర్ కి. సో ఆ క్లారిటీ క్లియర్ అవ్వాలన్నట్టే నేను ఈ వీడియోలో అయితే మీకు కంప్లీట్ గా ప్రోడక్ట్ చూపిస్తున్నాను. సో ఒక్కసారి చూడండి ప్రోడక్ట్ ఎంత సూపర్ గా ఉందో చూస్తున్నారా, ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్. అగైన్ బార్డర్స్ చూస్తున్నారా, అసలు బాడీ బాడీ పైన ఉన్న జరీ వర్క్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు అసలు. అగైన్ మీరు బార్డర్స్ లో చూస్తున్నట్టయితే మీకు కంప్లీట్ గా కాపర్ జరీ ఫినిషింగ్ తోడైతే ఈ శారీ ఆర్టికల్ మీకు అవైలబుల్ అయిపోతుంది. అగైన్ ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూస్తే మీకు అర్థమైపోతుంది మేము ప్రాపర్ శారీ సైజ్ మీకు ఇస్తున్నామా. అగైన్ అగైన్ మీరు వీడియోలో ఫోకస్ చేస్తున్నారు ఈ ఫోల్డ్ ని తీసుకొని. సో ఇది ఫోల్డ్ వచ్చేసి మనకు పట్టు శారీలో ఇలా ఫోల్డ్ దొరుకుతుంది, అర్థమవుతుందా? సో ఇంత బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ అండి. సో కంప్లీట్ గా six point thirty meter cut తోటి మేము ఈ శారీ కలెక్షన్స్ మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. సో మీకు ఒకవేళ పర్చేస్ చేసే ఉంది లేకపోతే బల్క్ ఆర్డర్స్ రిక్వైర్మెంట్ ఉందంటే సో మాకు ఒక్కసారి మీరు ఇన్ఫార్మ్ చేయండి. సో ఇన్ఫార్మ్ చేసినట్టయితే మేమైతే మీకోసం మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ప్రొవైడ్ చేసేస్తాం. అగైన్ మీకు ఏమైనా మా ఫ్యూచర్ ప్లాన్స్ ఇంకా ఫ్యూచర్ పైప్ లైన్ గురించి కూడా తెలుసుకోవాలనుకుంటే కూడా మా దగ్గర ఇలాంటి బ్యూటిఫుల్ అప్డేటెడ్ ఆర్టికల్ అన్ని మేమైతే మీకు చూపిస్తున్నాం. సో ఇదైతే లాస్ట్ లో మీరు చూస్తున్నారు కదా, సో ఇది వచ్చేసి మన బ్లౌజ్ ఏరియా అండి. సో ఇది బ్లౌజ్ పార్ట్ అన్నట్టు. అగైన్ కాంట్రాస్ట్ ప్యాటర్న్. సో మీరు కలర్ చూసారు కదా, అగైన్ దానికే కాంట్రాస్ట్ ప్యాటర్న్ లో అగైన్ బార్డర్స్ చూసుకోండి. సో బార్డర్స్ అగైన్ వచ్చి ఇక్కడ వచ్చేసి మొత్తం కాపర్ జరీ, కాకపోతే బేస్ వచ్చేసి రెడ్ కలర్ ఉంటుంది. సో ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ కదా. సో ఇవన్నీ కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో మీకు అవైలబుల్ అయిపోతున్నాయి. సో బల్క్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే ఈ రోజు డైరెక్ట్ గా విజిట్ చేయండి. లేకపోతే మా కొత్త వెంచర్ కి విజిట్ చేద్దాం అనుకుంటున్నారు అనుకుంటే మేమైతే ఇప్పుడు మా కొత్త లొకేషన్ అంటే ఇంకో బ్రాంచ్ ప్యాటర్న్ లోనే మేమైతే రైల్వే స్టేషన్ దగ్గరనే ఓపెన్ చేసేసాం. వాకబుల్ డిస్టెన్స్ లో రైల్వే స్టేషన్ దిగంగానే వాకబుల్ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్ ఉంది మనకు రైల్వే స్టేషన్ నుంచి. ఫిఫ్టీ మీటర్స్ డెస్టినేషన్ లోనే మన కొత్తది డోలీవాలా స్క్వేర్ లో మా కేసర్ టెక్స్టైల్ కంపెనీ అయితే ఓపెన్ చేసేసారు, ఆపోజిట్ మోహన్ మిఠాయి వాలా. సో ఒక్కసారి అక్కడ డెఫినెట్ గా విజిట్ చేయండి. సో ఇప్పుడు మీరు సూరత్ గుజరాత్ కి వచ్చి దళాల చక్కర్లో పడే అవసరమే లేదు. డైరెక్ట్ వాక్ చేసుకొని మా కేసర్ టెక్స్టైల్ కంపెనీకి వచ్చినట్టయితే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ లో మీరు పర్చేస్ చేసుకొని మీ బిజినెస్ లో హెవీ మార్జిన్స్ పెట్టుకొని మీరైతే ప్రాఫిట్ లో ఉండొచ్చు. సో నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి కాన్సెప్ట్ తోటి కలిస్తే అప్పటికి బాబాయ్, నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।